హనుమకొండ టీఎన్జీఓస్ కాలనీలో 18వ వార్షిక బ్రహ్మోత్సవాలు ముగిశాయని కార్యదర్శి కొండల్ రావు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శ్రీ నాగరాజ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ చైర్మన్ కుందూరు అనిల్ రెడ్డి, కోశాధికారి విద్యాసాగర్, ఆలయ ప్రధాన అర్చకులు జీవన్ శర్మ, రచన డెవలపర్స్ చైర్మన్ కొక్కిరాల రవీందర్రావు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఈ కొండలరావు, శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి దేవాలయం జనరల్ సెక్రటరీని. మాకు 3 రోజుల నుంచి 15, 16, 17 జూన్ 2025లో 18వ వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఘనంగా రాకేష్ శర్మ గారు పురోహితుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. మొదటి రోజు అంకురార్పణ, నిన్న
అరే బంద్ చేయి, బంద్ చేయి.
ఉదయం ప్రారంభోత్సవమైనది, పతాకావిష్కరణ గిట్ల. నిన్న మధ్యాహ్నం భద్రకాళి భద్రేశ్వర్ల కళ్యాణం జరిగింది. మళ్ళీ ఇవాళ ఉదయం పూర్ణాహుతి కార్యక్రమంతో కంప్లీట్ అయినాక 1000 కలశాలతోటి అందరి దేవుళ్లకు అభిషేకాలు జరిగాయి. పూర్ణకుంభంతో పైన కూడా అభిషేకం చేశాము. తర్వాత ఇంతకుముందే శివపార్వతుల కళ్యాణం ఘనంగా 2-2.5 గంటల సేపు భక్తులందరి సమక్షంలో చాలా బాగా జరిగిందండి. ఈ సంవత్సరం రాకేష్ శర్మ గారి ఆధ్వర్యంలో, మా జీవన్ శర్మ గారి ఆధ్వర్యంలో, ప్రధాన పూజారి గారు వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరిగాయండి. దానికి నేను ఎంతో చేసి పురోహితులకు వాళ్ళకందరికీ కూడా ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దేవసంపృక్తో వాగ్ద ప్రతిపత్తయే జగదప్పితరం వందే పార్వతీ పరమేశ్వర. హన్మకొండ పట్టణంలోని వడ్డేపల్లి ప్రాంతంలోని ఎన్జిఓస్ కాలనీ శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో అష్టాదశ వార్షిక బ్రహ్మోత్సవాలను జూన్ 15, 16, 17 అనగా ఆది సోమ మంగళవారాలలో దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగిందండి. ఆదివారం నాడు గణపతి పూజతో ప్రారంభమైనటువంటి కార్యక్రమము ఈరోజు సంప్రోక్షణ కార్యక్రమంతో ముగించడం జరిగింది. ఇందులో భాగంగా 16వ తారీఖు సోమవారం నాడు స్వామివారికి ముఖ్యంగా ఆలయంలో ఈ పట్టణం మొత్తం కూడా సుభిక్షంగా ఉండాలని ఆలయ చైర్మన్ కుందూరు అనిల్ రెడ్డి గారి సహకారంతో ఏకాదశ రుద్రహోమము, అనంతరము భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణము, ఈరోజు మంగళవారం నాడు షష్ఠి సందర్భంగా పార్వతీ నాగరాజరాజేశ్వర స్వామి వారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవము, అనంతరము మహదాశీర్వచనము, అన్నప్రసాద కార్యక్రమం జరిగినదండి. ఈ ఆలయములో ఈ యొక్క బ్రహ్మోత్సవాలే కాకుండా ఈ ఆలయములో శ్రావణ మాస ఉత్సవాలు, సంతోషిమాత అమ్మవారి, అదేవిధంగా కార్తీక మాసం ఆ పరమేశ్వరికి ఆ కార్తీక మాసం నెల రోజులు ఉత్సవాలు, అదేవిధంగా శివరాత్రి ఉత్సవాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయం మాత్రము దరిద్ర ప్రవర్ధమాన చింద వృద్ధి అవుతున్నది. దీనికి సహకరిస్తున్నటువంటి పట్టణ వాసులందరికీ కూడా, భక్తులందరికీ కూడా, అలాగే ఎన్జిఓస్ కాలనీ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.